Hyderabad నగరంలోని బాచుపల్లి ప్రగతి నగర్లో బతుకమ్మకుంట వద్ద ఓ యువకుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. మృతుడు 26 ఏళ్ల తేజస్ పాత నేరస్తుడిగా గుర్తించారు. జైలు నుంచి విడుదలై వచ్చిన మూడవ రోజే అర్ధరాత్రి సమయంలో తేజస్ ఇంటికి బైక్పై వచ్చిన ముగ్గురు యువకులు పని ఉందంటూ బయటకు తీసుకుని వెళ్లారు. ఉదయమే శవమై తేలాడు. తేజస్ను 12 సార్లు కత్తితో పొడిచి ఆపై బండరాయితో మోది చంపేశారు. హైదరాబాద్ నగరంలోని బాచుపల్లి ప్రగతి నగర్లో బతుకమ్మకుంట వద్ద యువకుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. మృతుడు 26 ఏళ్ల తేజస్ పాత నేరస్తుడిగా గుర్తించారు. జైలు నుంచి విడుదలై వచ్చిన మూడవ రోజే అర్ధరాత్రి సమయంలో తేజస్ ఇంటికి బైక్పై వచ్చిన ముగ్గురు యువకులు పని ఉందంటూ బయటకు తీసుకుని వెళ్లారు. ఉదయమే శవమై తేలాడు. తేజస్ను 12 సార్లు కత్తితో పొడిచి ఆపై బండరాయితో మోది చంపేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
పరిధిలో ప్రగతినగర్లో దారుణం చోటు చేసుకుంది. ఒక యువకుడిని దారుణంగా హత్య చేశారు. ఏదైతే తేజస్ అనే యువకుని పాత కేసులో ఒక నేరస్తుడిగా ఉన్న యువకుడిని 2 నెలల క్రితమే జైలు నుండి విడుదలైన నేపథ్యంలోని నిన్న రాత్రి ఏదైతే పని ఉందంటూ కూడా ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి అతన్ని బయటకు తీసుకెళ్లి హత్య చేసినట్లు కూడా గుర్తించారు. ఇతనికి ఏదైతే తేజస్ సంబంధించి గతంలోని ఒక హత్య కేసులో నేరస్తుడు A3గా ఉన్నాడు. ప్రస్తుతం ఏదైతే అతన్ని 10 నుంచి 11 కత్తిపోట్లు పొడిచిన తర్వాత ఆపై బండరాయితో తలపై మోది హత్య చేశారు. హత్య చేసిన నిందితులు కూడా ఇన్స్టాగ్రామ్ లోని హత్య చేశామంటూ కూడా ఒక పోస్ట్ అయితే చేయడం గమనార్హం అవుతుంది. మొత్తానికి బాచుపల్లి పిఎస్ పరిధిలో ప్రగతినగర్లో అర్ధరాత్రి ఈ యువకుడు హత్య అయితే జరిగింది. మొత్తానికి పాత కక్షలే కారణంగా హత్య జరిగినట్లు కూడా పోలీసులు స్థానికులు కూడా భావిస్తున్నారు. అలాగే మృతుడు ఎవరైతే ఉన్నాడో తేజస్ అలియాస్ సిద్ధు ప్రగతినగర్లోని బతుకమ్మకుంట వద్ద బిల్డింగ్ లో తన తల్లి మామతో నివాసం ఉంటున్నాడు. గత దసరా పండుగ రోజు బోరబండలో జరిగిన అరుణ్ హత్య కేసులో A3 నేరస్తుడిగా అయితే ఉన్నాడు. ఇతను 2 నెలల క్రితమే జైలు నుండి రిలీజ్ అయ్యాడు. ఏదైతే నిన్న అర్ధరాత్రి సుమారు 3:30 సమయంలోనే గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు బైక్ పై వచ్చి ఇంట్లో నుండి బయటికి తేజస్ను పని ఉందంటూ కూడా బయటకు తీసుకెళ్లి అక్కడ సమీపంలోనే తేజస్ను హత్య చేశారు. తేజస్ శరీరంపై 11 కత్తిపోట్లు అలాగే బండరాయితో తలపై మోదీ హత్య చేయడంతో అనంతరం ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేశారు. మొత్తానికి బాచుపల్లి పోలీసులు కూడా ఘటనా స్థలం చేరుకుని మృతదేహాన్ని అయితే పరిశీలించారు. అలాగే జాగిలాలను రప్పించి కూడా అక్కడ పూర్తిగా విచారించారు. జాగిలాలు కూడా అటు చుట్టుపక్కల తిరిగి ఆగిపోవడంతో మృతదేహం ప్రస్తుతం పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్ అయితే తరలించడం జరిగింది.
Right, thank you.
మార్నింగ్ 4 o'clock ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకరు మర్డర్ అయిందని చెప్పేసి. సీన్కు మన bachupally inspector, Venkateswara inspector, inspector అందరం వచ్చాము. ఇక్కడ ప్రగతి నగర్ చెరువు దగ్గర వాడు మహేష్ అని చెప్పి రూమ్ కిరాయి తీసుకొని ఉంటున్నాడు. దాంట్లో తేజు అని చెప్పేసి మన క్రైమ్ నెంబర్ గతంలో ఎస్ఆర్ నగర్లో క్రైమ్ నెంబర్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. ఆ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు. అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు, అంటే వాళ్ళ ఫ్రెండ్సే కలిసి రాత్రి మందు పార్టీ చేసుకొని ఇక్కడ ప్రగతి నగర్ కిందికి అతన్ని పిలిపించి మర్డర్ చేసేది. ఇది రివెంజ్ మర్డర్ లాగా కనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని పట్టుకుంటాము, త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clock ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకరు మర్డర్ అయిందని చెప్పేసి. సీన్కు మన bachupally inspector, Venkateswara inspector, inspector అందరం వచ్చాము. ఇక్కడ ప్రగతి నగర్ చెరువు దగ్గర వాడు మహేష్ అని చెప్పి రూమ్ కిరాయి తీసుకొని ఉంటున్నాడు. దాంట్లో తేజు అని చెప్పేసి మన క్రైమ్ నెంబర్ గతంలో ఎస్ఆర్ నగర్లో క్రైమ్ నెంబర్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. ఆ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తి ఇక్కడ.